Hi friends, welcome back to my channel and this is nutritionist Doctor Kiranmayi. So ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే apple cider vinegar అనేది తీసుకోవడం వల్ల weight loss అవుతారా అన్నది ఈరోజు మన టాపిక్ అండి. దీని గురించి చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. కొంతమంది ఈ apple cider vinegar తీసుకోవడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయంటారు, కొంతమంది ఇది తీసుకోవడం వల్ల weight loss ఏం పెద్దగా కారంటారు, అండ్ కొంతమందికి ఏంటంటే ఈ apple cider vinegar తీసుకోవడం వల్ల యాసిడిటీ అనేది ఎక్కువ అవుతుంది. సో ఇలా రకరకాల డౌట్స్ అయితే ఉన్నాయండి. సో దీని గురించి నేను మీకు ఈరోజు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. అండ్ ఆల్సో ఈ apple cider vinegar ఎవరు యూజ్ చేయాలి, ఎవరు యూజ్ చేయకూడదు, ఎంత అమౌంట్లో యూజ్ చేయాలి అండ్ ఎటువంటి apple cider vinegar అనేది మనం పర్చేస్ చేయాలి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తానండి. సో ఈ వీడియోనైతే మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? And now coming to the topic. యాక్చువల్గా apple cider vinegar అనేది మన బాడీకి చాలా చాలా మంచిదండి. దీని మీద చాలా రీసెర్చ్ స్టడీస్ అయితే జరిగాయి. అండ్ రీసెర్చ్ స్టడీస్లో తేలింది ఏంటి అంటే apple cider vinegar అనేది మనము డైలీ you know డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మన బాడీలో అక్యుములేట్ అయిన ఫ్యాట్ అంతా కూడా ఈజీగా మెల్ట్ అయిపోతుంది. అండ్ ఆల్సో మన బ్లడ్ షుగర్ కంట్రోల్ అవుతుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కూడా తగ్గిస్తుంది అన్నమాట. బట్ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఈ apple cider vinegar అనేది యాక్చువల్గా మన బాడీలో ఏపీఎంకే అనే ఎంజైమ్ ఒకటి ఉంటుందండి. ఈ ఎంజైమ్ ఏం చేస్తుంటే యాక్చువల్గా మన సెల్స్లో ఉన్న ఫ్యాట్నంతా కూడా ఈజీగా బర్న్ చేస్తుందన్నమాట. But those who are obese and over వెయిట్గా ఉంటారో వాళ్ళల్లో ఈ ఎంజైమ్ యాక్టివిటీ అనేది తగ్గిపోయి ఉంటుందండి. That's why it is very difficult for the obese people to lose weight అండి. సో అలాంటప్పుడు మనము ఈ ఎంజైమ్ యాక్టివిటీని పెంచే ఫుడ్స్ కానీ తీసుకుంటే ఈ ఎంజైమ్ యాక్టివిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది, సైమల్టేనియస్లీ ఫ్యాట్ అనేది కరుగుతుంది. సో అలాంటి ప్రా ప్రాపర్టీ you know ఈ యాపిల్ సిడర్ వెనిగర్లో ఉందన్నమాట. బట్ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే యూజువల్గా మనం apple cider vinegar purchase చేసేటప్పుడు you have to be very careful. మీరు ఏం చేయాలంటే ఈ apple cider vinegar you know raw unfiltered కొనుక్కోవాలి, that with mother అనమాట, అండ్ ఫర్మెంటెడ్ వన్ తీసుకోవాలండి. సో ఫర్మెంటెడ్ వన్ అని ఎందుకు చెప్తున్నాను అంటే ఇది యాక్చువల్గా మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ మన గట్ బ్యాక్టీరియాను కూడా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. గుడ్ బ్యాక్టీరియాని ఎక్కువగా మన గట్లో డెవలప్ చేస్తుంది. That's why it is good for our gut health and also it helps in preventing bloating issues and constipation ఇలాంటివి ఉన్నా కూడా ఈ apple cider vinegar అనేది తగ్గిస్తుంది అనమాట. అండ్ మీరు ఈ apple cider vinegar ఎలా యూస్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనము అలాగే ఉంచితే ఇక్కడంతా కూడా సెడిమెంటేషన్ ఫామ్ అవుతుందండి. దీన్ని మనం మంచిగా షేక్ చేయాలన్నమాట. Before you use you have to shake this very well. And ఇంకోటి క్లియర్గా వినండి, apple cider vinegar ఎప్పుడు మీరు కాన్సన్ట్రేటెడ్ది అలాగే తీసుకోకూడదండి. అలా తీసుకోవడం వల్ల మీకు you know stomach acid అనేది ఇంక్రీజ్ అవుతుంది అండ్ అసిడిటీ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. సో మీరు ఏం చేయాలి అంటే ప్రతిరోజు లంచ్ చేసే పది నిమిషాల ముందు ఒక టేబుల్ స్పూన్ అనమాట. This is one tablespoon అంటే it is equal to fifteen M L అనమాట. So fifteen M L apple cider వెనిగర్ని two hundred ML వాటర్తో మంచిగా కలుపుకొని then lunch చేసే పది నిమిషాల ముందు తీసుకోవాలి. అదేవిధంగా మీరు డిన్నర్ చేసే పది నిమిషాల ముందు మళ్ళీ fifteen M L apple cider vinegar తీసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో కలిపి తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటేనే మీ బాడీలో అది వర్క్ అవుతుంది. సపోజ్ మీరు ఫస్ట్ టైం యూస్ చేసే వాళ్ళైతే మీరు ఒకేసారి ఫిఫ్టీన్ ఎంఎల్ తీసుకోకండి. టేక్ ఫైవ్ ఎంఎల్ అని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్తో కలుపుకొని లంచ్ చేసే టెన్ మినిట్స్ ముందు, సిమిలర్లీ you know dinner చేసేటప్పుడు కూడా ఒక five M L with two hundred M L వాటర్తో కలుపుకొని తీసుకోండి. ఫస్ట్ వన్ వీక్ అలా ట్రై చేయండి. అండ్ సెకండ్ వీక్లో టెన్ ఎంఎల్ తీసుకోవడం స్టార్ట్ చేయండి. అండ్ థర్డ్ వీక్లో ఫిఫ్టీన్ ఎంఎల్ తీసుకోవడం స్టార్ట్ చేయండి. సో అలా స్టార్ట్ చేయడం వల్ల బాడీ అనేది కూడా మీకు ట్యూనప్ అవుతుంది. అండ్ కొంతమందికి apple cider vinegar taste అనేది నచ్చదండి. అలాంటి వాళ్ళు don't force yourself to take this if you don't like the taste. And మనకు అదర్ టిప్స్ కూడా ఉన్నాయి, అది నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు చెప్తాను. బట్ ఎవరైనా weight loss కావాలి క్విక్గా అనుకునే వాళ్ళు just try this apple cider vinegar. And last but not the least ఇంకొక విషయం ఏంటంటే those who are suffering with acidity or gastro oesophageal రిఫ్లెక్స్తో బాధపడుతూ ఉండేవాళ్ళు మాత్రము apple cider vinegar తీసుకోకండి. Because it will increase the stomach acid కాబట్టి అలాంటి వాళ్ళు ఖచ్చితంగా తీసుకోకండి. And pregnant women, lactating mothers, చిన్నపిల్లలకి ఇలాంటి వాళ్ళు మాత్రం ఇది యూస్ చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and please do subscribe to my channel. Thank you guys. Bye bye, take care.